హలో ఎవరివన్, మొన్న మేము బియ్యం పిండి, మినప్బ్యాళ్ళు, పప్పులు వేసి మిక్సీ పట్టేసుకొని అవన్నీ కారాలు చేసుకున్నామండి. బియ్యం పిండి ఒక పడి అయితే కనుక పావు మినప్బ్యాళ్ళు, పావు పప్పులు వేసి పట్టేసుకున్నాము. మిషన్ పట్టించుకొచ్చుకొని ఇంకా ఇవి చేసుకున్నామండి. పిండి కలిపేసి కొంచెం అంత ఉప్పు వేసుకున్నాం. కారం పొడి ఏం వేయలేదు. ఉప్పు వేసుకొని కొంచెం అంత సోలా పొడి వేసేసి ఇంకా బయటనే అన్ని చుట్లు చుట్టేసుకొని ఇంకా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలరు. ఇది మినబ్యాళ్ళు పప్పులు వేసిందాన కొంచెము తెల్లగా కనిపించినట్టు ఉండయి, కానీ కాలడం అయితే కాలినాయి, బాగా కరకరలాడుతూ ఉన్నాయి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. మినబ్యాళ్ళ ఫ్లేవరు పప్పులది చాలా సూపర్గా ఉండింది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ చేయలేదు, కొన్నే చేసుకున్నాము. చూడండి, ఒక 3 పెద్ద చుట్టలు చేసేసిన.